దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనములు. దేవుని వాక్యమును ధ్యానిందాము. యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వచనం. నా యందు నిలిచిండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచింటేనే గాని తనంతట తాను ఎలాగూ ఫలింపదో, అలాగే నాయందు నిలిచింటేనే గాని మీరును ఫలింపరు. పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో ప్రియ స్నేహితులారా, మనందరితో మాట్లాడుచున్నారు. ఈ అధ్యాయములో ద్రాక్షావళిని గూర్చి వ్రాయబడింది. ఆయనే నిజమైన ద్రాక్షావళి, మనము తీగలము. ద్రాక్షావల్లిలో తీగలు ఉంటేనే ఆ తీగలకు సారవంతమైన బలము, శక్తిని అనుగ్రహించబడుతుంది. అలాగే యేసుప్రభువారు స్వయముగా మాట్లాడుతుంటున్నారు, నాలోని మీరు ఉంటేనే ఫలిస్తారు, మీరు వేరుగా ఉంటే ఫలింపనే ఫలింపరు అని ఖచ్చితంగా ఆయన మాట్లాడుచూ ఉన్నారు. అవును ప్రియులారా, తీగలోనే ద్రాక్షావల్లిలోనే తీగ ఉండాలి, తీగ ద్రాక్షావల్లితో కలిసి ఉండాలి. అలాగే ఆయనలో మనముండాలి, మనలో ఎల్లప్పుడూ ఆయన ఉండాలి. అప్పుడు ఆయన మనలను దీవించినప్పుడు మనం ఫలిస్తాము. గనుక ఫలించు జీవితము కావాలంటే ఆయనను అంగీకరించి బిడ్డలుగా ఉండాలి, ఆయనకు లోబడే బిడ్డలుగా మనం ఉండాలి, విధేయత కలిగిన వారిగా మారాలి. అటువంటి భక్తి జీవితము ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తూ ఉన్నారు. కాబట్టి ఫలించాలని ప్రతి మానవునికి ఉంటుంది. మరెందుకు ఫలించలేకపోతున్నారు? సమస్యలలో ఎందుకు ప్రయాణం చేస్తున్నారు? అన్నీ ఉండి కూడా మనశ్శాంతి ఎందుకు కోల్పోతున్నారు అంటే ఆయనలో ఉన్న ఆ నెమ్మది, ఆయనలో ఉన్న సన్నిధి ఎరగకుంటున్నారు. కనుక ఈ లోకములో ఎంత ఉన్నా దేవునిలో లేకపోతే అదంతా సున్నాయండి. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో ఆయనలో ఉండి ఫలించే మనసు, భక్తి, విధేయత కలిగి బ్రతుకుదామట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థనండి. అత్యంత కృపగలిగిన దేవా, మహోన్నతమైన మీ నామము కొరకే వందనాలు. నీలో భక్తులైన వారు ఫలించారు నాయన. నిన్ను వెంబడించినప్పుడు నాయన, నీ మాటకు లోనప్పుడు ప్రభువా, అన్ని విషయములు వారు ఆశీర్వదించబడ్డారు. మేము కూడా ఆ విధంగా ఆశీర్వదించబడాలని ఆశిస్తున్నాము. మీ ఆత్మ సహాయం కోరుతున్నాం. ఎవరి కష్టములో, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి మీరు సహాయం చేసి నిండారుగా మమ్మల్ని దీవించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.